ఓకే. గౌరవనీయ శ్రీ కందికుంట వెంకటప్రసాద్, అలాగే పాఠశాల ఆ, అభివృద్ధి కమిటీ చైర్మన్ శ్రీ బాబు నాయక్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. బాబు నాయక్ గారు, అలాగే మిగతా విద్యార్థులు అందరినీ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాను. ప్లీజ్. సార్ని బొకే ఇచ్చి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. Thank you sir, thank you.
The society once the revolution is emerge. మీరు అది కూడా కనుక్కోవాలి. పిల్లలు ఏదైనా ఫోన్లో కానీ సిస్టమ్ మీద కానీ అకామిడేట్. ఇక్కడే కాదు, అన్ని చోట్ల కూడా ఎంఈఓ గారు ఉన్నారు, టీచర్లు ఉన్నారు. వచ్చే రోజుల్లో రెండు రకాలైనటువంటి అక్షరాస్యత, నిరాక్షరతని నిరాక్షరాస్యతని నిర్వచించేటువంటి పరిస్థితులు వస్తాయి. అక్షరాస్యత అంటే చదువుకోవడము, నిరక్షరాస్యత అంటే చదువుకోలేకపోవడం. బట్ ఈ రెవల్యూషన్ ఏదైతే వస్తా ఉందో టెక్నాలజీలో, డిజిటల్ లిటరసీ, డిజిటల్ ఇల్లటరసీ అనే దానికి కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మేక్ దెమ్ అప్డేట్. మీరు అక్కడ ఎక్కడ కూడా సంకోచించద్దు. చెడిపోయేవాడు ఎక్కడున్నా చెడిపోతాడు. టెక్నాలజీతో వాడటం అనేది తెలియకపోవడం మాత్రం పోతే మాత్రము నిజంగా నిరాదరణ గురైపోతారు, సమాజంలో వెలి వెలివేసినటువంటి పరిస్థితికి వెళ్ళిపోతారు.
ఆన్లైన్లో ఎగ్జామ్స్ కూడా ట్యాబ్స్ మీద రాయించడం కూడా ప్రవేశపెట్టారు.
They should be thorough with become thorough with the technology. ఎప్పటికప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు కడుపులో ఉన్నప్పుడే టీవీలు చూడటము, లేదంటే కంప్యూటర్ చూడటంతో వాళ్ళు బయటకు వచ్చేసరికి టూ త్రీ ఇయర్స్కే స్మార్ట్ ఫోన్ ఆపరేట్ చేస్తున్నారు. You make them precise with their technology.
కావాల్సింటే ఎవరినైనా ఒక ఫ్యాకల్టీని పెట్టో లేదా ఎవరైనా కానీ ఈ సాఫ్ట్వేర్లో స్కాలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో అప్పుడప్పుడు నెలకోసారో, రెండు నెలలకోసారో, లేదా వారానికి ఒకసారో make them to understand what is going on with the technology.
Okay sir.
Otherwise మీ పిల్లలు మీరు చదువు చెప్పిన వాళ్ళు అవుతారు, కానీ జీవితంలో అయితే మాత్రము వాళ్ళు ఎదగాల్సినటువంటి పరిస్థితిలో మీరు ఎదిగించడానికి మీరు దోహదపడనటువంటి వాళ్ళు అవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Technology
దీన్ని అన్యథా భావించద్దండి. నాకున్నటువంటి పరిమితమైన జ్ఞానంతో మీకు చెప్తా ఉన్నాను. They should not lose their life, they should not lose their career. మనకున్నటువంటి అనాలోచితమైనటువంటి నిర్ణయాలతో వాళ్ళ జీవితాలు బలి కాకూడదనే ఆలోచనతో మీకు ఈ
అలాగే సార్.
సమస్య చెప్తా ఉన్నాను. నేను పోయిన చోటల్లో కూడా ఇది చెప్పదలుచుకున్నా కూడా డిజిటల్ లిటరసీ అనేది చాలా ప్రాధాన్యత, చాలా ప్రాముఖ్యత సంతరించుకోబోతోంది వచ్చే రోజుల్లో. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఈ ప్రపంచాన్ని శాసించబోతోంది తొందరలోనే. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కూడా పూర్తిగా అవగాహన తెచ్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి రవికుమార్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎవరైనా ఈ రకమైనటువంటి ఆలోచన విధానంతో పది మందికి ఉపయోగపడేటువంటి వ్యక్తుల్ని మనం గౌరవించుకోవాల్సినటువంటి, గుర్తించుకోవాల్సినటువంటి బాధ్యత సమాజం మీదే ఉంది. కాబట్టి అందులో భాగంగా మా వంతుగా ఎప్పుడు కూడా మరో పిల్లల దగ్గరికి వస్తే పాజిటివ్ ఎనర్జీ, దేవుని దగ్గరికి పోవడం ఒకటే, మీ దగ్గర రావడం ఒకటే. అందుకని నేను ఎప్పుడైనా పిల్లల దగ్గర రమ్మంటే వెంటనే వచ్చేస్తాను. ఎంజాయ్ లైఫ్ that. కాబట్టి నాకు కూడా ఈరోజు మంచి అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు శ్రీనివాసులు గారికి, అదేవిధంగా ఈ ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపల్ గారికి, ఎంఈఓ టూ ఓబుల్ రెడ్డి గారికి, ఈరోజు ఈ కార్యక్రమాన్ని కార్యక్రమానికి ప్రధాన వ్యక్తిగా కనపడుతున్నటువంటి ఈరోజు సెలబ్రిటీ మన రవికుమార్ నాయక్ గారికి, విచ్చేసినటువంటి ప్రముఖులకి, అధ్యాపక సిబ్బందికి, పాత్రికేయ మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా చిన్నారులందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు. చదువుల గురించి మీ క్లాస్లోనే కాకుండా మళ్ళీ ఇక్కడ కూడా అధ్యాపక బృందం చెప్పేసింది, మీరు ఏం చదువుకోవాలా, ఏం బుక్స్ మీకు ఎందుకు షార్ట్ లిస్ట్ చేసి ఇస్తూ ఉన్నారు. ఎగ్జామ్లో ఇందాక మీ ప్రిన్సిపల్ గారు చెప్తూ క్రెడెన్షియల్ చెప్పుకున్నారు, ఐదు వందల పైన వచ్చిన వాళ్ళు
ఐదు వందల అరవై ఐదు సార్.
హైయెస్ట్ ఐదు వందల అరవై, పద్నాలుగు మందికి ఐదు వందల పైన మార్కులు వచ్చినాయి, మొత్తం అంతా ఫస్ట్ క్లాస్లో అని చెప్పేసి.
పద్నాలుగు మందికి వచ్చింది సార్.
That way we congratulate and we appreciate the faculty as well as the students.
ఈ రోజున సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. నిజంగా అందరికీ ప్రతి మనిషిలో కూడా ఈరోజు మీరు పిల్లలు, రేపు పొద్దున ఎదిగి ఏదో ఒక స్థాయికి పోతారు. ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అనేది మీకు ఆదర్శంగా నిలవాలని చెప్పేసి కూడా ఈ వేదిక నుంచి చెప్తాను. ఎందుకంటే ఇవ్వడంలో కూడా give of joy of giving కూడా ఉంటుంది. చాలా మందికి లాక్కోవడంలోనే సంతోషం ఉంటుంది, కానీ పది మందికి పంచడంలో కూడా ఒక ఆనందం ఉంటుంది. ఆ ఆనందాన్ని అనుభవిస్తే ఈ లాక్కోవడంలో ఉండేటువంటి ఆనందం మర్చిపోయేసి ఇవ్వడంలో ఆనందాన్ని ఎక్కువ పొందుతారు మీరు. ఇది జీవిత సత్యం. కాబట్టి దాన్ని ఎప్పుడు కూడా మీరు ఆదర్శంగా తీసుకోమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా don't confine to the bookish knowledge. పుస్తకాల్లో ఉండి ఎగ్జామ్స్ పాస్ కావడమే మీకు ఉన్నటువంటి ప్రథమ లక్ష్యము, కర్తవ్యం ఉండొచ్చు, కానీ you be street smart. భవిష్యత్తులో సమాజంలో ఎట్లా బతకాలని సమాజాన్ని సునిశ్చితంగా కూడా గమనించండి. అంతేకాకుండా టెక్నాలజీ వచ్చే కొన్ని నెలల్లోనే, సంవత్సరాలు కూడా కాదు, మనందరి జీవితాల్లో టెక్నాలజీ ఇంతవరకు అడాప్ట్ అవుతూ ఇంజెక్ట్ అవుతూనే వస్తుంది. కానీ ఒక విప్లవాత్మకమైనటువంటి మలుపు తీసుకోబోతోంది టెక్నాలజీ అనేది వాస్తవాన్ని పిల్లలు కూడా గ్రహించుకోవాలా, అధ్యాపక బృందం కూడా గ్రహించుకోవాలి. I think we are all become irrelevant in the society once the revolution is emerge. మీరు అది కూడా కనుక్కోవాలి. పిల్లలు ఏదైనా ఫోన్లో కానీ సిస్టమ్ మీద కానీ you accommodate. ఇక్కడే కాదు, అన్ని చోట్ల కూడా ఎంఈఓ గారు ఉన్నారు, టీచర్లు ఉన్నారు. వచ్చే రోజుల్లో రెండు రకాలైనటువంటి అక్షరాస్యత, నిరాక్షరత, నిరాక్షర.
Thank you sir, thank you. ఈరోజు మా పాఠశాలకు విచ్చేసి మా విద్యార్థులందరికీ ఎంఈఓ టూ మరి ఓపెన్ రెడ్డి సార్ గారి అందించు. నెక్స్ట్ ప్రసన్న, నెక్స్ట్ ప్రియాంక, అట్లాగే విజయలక్ష్మి సార్, ప్రెసిడెంట్ గారు ఇవ్వండి బాబు బాబు సార్ మీరు కూడా ఇవ్వండి. కమిటీ చైర్మన్ గారు బాబు నాయక్ గారిని కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ కళ్యాణి, అలాగే మిగతా సభ్యులు యూటీఎఫ్ సభ్యులు కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you, thank you అనంటారు. లాస్ట్ టైం కూడా ఈ మెటీరియల్ నుంచి మనకి సెవెంటీ పర్సెంట్ క్వశ్చన్ పేపర్లు వచ్చింది సార్.
ఎంఈఓ
ఈ మెటీరియల్స్ ఇస్తున్నాము. ఆ సార్ చెప్పినట్టుగా హండ్రెడ్కి నైంటీ మార్క్స్ సాధిస్తామంటూ ఆ సార్ చెప్పారు కదా, అలాగే ఇంకా ఎక్కువ సాధిస్తామంటూ thanks sir ఈ మెటీరియల్స్ ఇచ్చినందుకు.
ఇంకా ఎక్కువ సాధించాలి, ఇంకా ఎక్కువ సాధించాలి. అఖిల, అనిత, మనీష, భారతి, యశ్వంతి, శ్రీ ప్రసన్న, శ్రావణి, రోహిణి. ఇప్పుడు విద్యార్థుల నుంచి సార్కి thanks చెప్తూ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir. Thank you.